జనవరి 14 మనకు భోగి పండగ. ఈ భోగి పండగ రోజున బెల్లంతో ఇలా చేస్తే చాలు అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఏంటంటే ఈ నెల 14న మనకు భోగి పండగ రాబోతుంది. అతిపెద్ద పండగగా మనం ఏంటంటే 3 రోజులు జరుపుకుంటాము sankranti పండగను. మొదటి రోజు ఏంటంటే గనక భోగిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకు భూమికి అంటే దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ ఉంటాడు. దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవ్వటం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలందరూ కూడా సెగ కోసం భగభగమండే చలిమంటలు వేసుకుంటూ ఉంటారు. ఉత్తరాయణం ముందు రోజుకు చలి విపరీతంగా పెరగటం, ఈ చలిని తట్టుకునేందుకు అందరూ కూడా మంటలు వేయటం, దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలన్నీ కూడా, కష్టాలు కానీ బాధల్ని కానీ అగ్గిదేవుడికి హారతి ఇస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలన్నీ ఇవ్వమని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ భోగి మంటలు అంటే చాలా వరకు కూడండి అన్ని ప్రాంతాల్లో వేసుకుంటూ ఉంటారు. భోగి రోజున చక్కగా ఏంటంటే సుఖంగా సంతోషంగా ఉండాలని, ఉత్తరాయణం అంతా కూడా చక్కగా గడపాలని కోరుకుంటూ చక్కగా ఏంటంటే ఈరోజు భోగి మంటలు వేయడం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. భోగి మంటల్లోనే చాలామంది ఏంటంటే నీళ్లను కాచుకుని ఆ నీటితో స్నానం చేస్తూ ఉంటారు. తెల్లవారుజామునే 4 గంటలకే లేచి చక్కగా భోగి మంటలు వేస్తారు. కొంతమంది ఏంటంటే నెల రోజు నుంచి పిడికలు చేసి పెట్టి ఆ పిడికలతో భోగి మంటలు వేస్తారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఇంట్లో విరిగిన పాత బల్లలు కానీ, చైర్లు కానీ, కుర్చీలు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, పాతవి చెక్కకు సంబంధించినవి, అవన్నీ కూడా అండి భోగి మంటల్లో వేసి భోగి మంట అంటే వేస్తూ ఉంటారు. అలా వేసేసి భోగి దగ్గర నించొని ఆ భోగి మంటల్ని చక్కగా సెగగా కాపుకుంటూ ఉంటారు. చలి మొత్తం వెళ్ళిపోయి చక్కగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. భోగికి నమస్కారం చేస్తారు. భోగిలోనే నీళ్లను వేడి చేసుకుని స్నానాలు చేసే ఆచారం కూడా కొంత ప్రాంతాలలో మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ భోగి రోజున ఖచ్చితంగా మీరు ఏంటంటే బెల్లం పరిహారాన్ని ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకు భోగి పండుగ ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఈ రోజున కనుక మీరు బెల్లం పరిహారము చేస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది మీ కాళ్ళ దగ్గరికి రావటం 100% ఖాయమని చెప్పొచ్చు. ఎందుకంటేనండి బెల్లము చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి బెల్లముతో పరిహారము చేస్తే చాలా మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. మీరు ఏంటంటే ఈ పరిహారాన్ని మనం ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలానే కాకుండా ఏంటంటే గనక మీరు భోగి వంటలు వేస్తారు కదా, భోగి వంటలు వేసేటప్పుడు ఏం చేయండి అంటే గనక మన అందరి ఇళ్ళల్లో నువ్వులు ఉంటాయి కదండి, ఆ నువ్వుల్ని కొద్దిగా తీసుకుని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ నువ్వుల్ని ఏంటంటే ఆ యొక్క మంటలో వేసేయండి. అలా కనుక వేసినట్టయితే మీ సర్వ దరిద్రాలు ఆ భోగి మంటల్లో కాలిపోతాయి. చక్కటి యోగం మీకు కలుగుతుంది. చాలా అద్భుతంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి భోగి మంటల్లో ఖచ్చితంగా ఏంటంటే నువ్వులను అలాగే ఆవాలను మూట కట్టి తల చుట్టూదా తిప్పి అది వేస్తూ ఉంటారు. లేదంటే ఇంట్లో నువ్వులను ఆవాలను మూట కట్టి దాన్ని తీసుకొచ్చి భోగి మంటలు వేస్తారు. అలా వేయటం వల్ల కూడా ఏంటంటే సర్వదరిద్రాలు పోయి చక్కటి యోగం ప్రాప్తిస్తుందని ఒక నమ్మకం. కానీ మీకు ఉండే దరిద్రాలను పోగొట్టుకోవాలన్నా, సంవత్సరం పొడుగునా కూడా మీరు అదృష్టం ఐశ్వర్యం కలగాలన్నా మీరు భోగి మంటలో నువ్వులని వేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని దేవుని దీపం పెట్టుకొని అనంతరం ఏంటంటే గనక భోగి రోజున బెల్లం పరిహారం చేయండి. భోగికి బెల్లానికి దగ్గర సంబంధం ఉంటుంది. అలానే కాకుండా ఆదివారంతో కూడి రావటం చాలా విశేషం. కాబట్టి మీరు ఏది కోరినా జరగాలన్నా, కోట్లల్లో ఉండే అప్పుని తీర్చాలన్నా, మీరు కోరుకుంది మీ సొంతం కావాలన్నా, భూలాభం కలగాలన్నా, బంగారం కొనాలన్నా, వాహన లాభం కలగాలన్నా, వస్తువు లాభం కలగాలన్నా ఖచ్చితంగా బెల్లంతో ఈ పరిహారము చేయాలి. ఇలా కనుక ఆచరించినట్టయితే మీరు కోరింది తప్పనిసరిగా జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు వేదాలు చెబుతున్నాయి. వేదాల ప్రకారము బెల్లం పరిహారము చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. భోగి రోజున స్నాన కార్యక్రమాలు ముగించుకొని పూజా కార్యక్రమాలు ముగించుకొని అనంతరం ఏంటంటే గనక బెల్లాన్ని తీసుకోవాలి. ఎంత బెల్లాన్ని తీసుకోవాలండి అని మీకు సందేహం రావచ్చు. నార్మల్ గండి గుర్తుపెట్టుకోండి, భూలాభం కలగాలనుకునేవారు పావు కిలో బెల్లాన్ని కొనుగోలు చేయాలి. పావు కిలో గడ్డ బెల్లాన్ని తీసుకుని దానిపైన భూలాభం కలగాలని రాయాలి. రాయడం రాని వారు కనీసం చేతిలో పట్టుకుని భగవంతుణ్ణి తలుచుకుని చక్కగా సంకల్పం చెప్పుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే గనక రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే మర్రి చెట్టు మొదట్లో కానీ గోతిని తీసి బెల్లాన్ని పాతితే ఖచ్చితంగా భూలాభం కలుగుతుంది. భూమి ఉన్నవారు ఇల్లు కట్టుకోవాలనుకునేవారు కూడా అండి ఆ బెల్లాన్ని పాతడం వల్ల ఇల్లు కట్టుకుంటారు. సంవత్సరం లోపు అంటే ఈ భోగికి మళ్ళీ పెడితే మళ్ళీ భోగి వచ్చే వరకు మీ భూలాభమైన కలుగుతుంది. ఇల్లు కట్టుకోవాలనుకునేవారు ఇల్లైనా సరే కట్టుకోగలుగుతారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా మీరు బంగారం అంటే కొనుగోలు చేయాలనుకుంటున్నారు, బంగారాన్ని కొనాలనుకుంటున్నారు. బంగారం చూసి మనం ఆశపడతాం ఆడవాళ్ళం, కానీ కొనుగోలు చేయలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి కొద్దిగా బెల్లాన్ని తీసుకోండి. చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, చిన్నది, చాలా చిన్నది ముక్క, అంటే ఒక చిన్న అంగుళ ముక్క తీసుకోండి సరిపోతుంది. ఆ బెల్లము అందులో కొద్ది నువ్వులను పెట్టేసి చక్కగా ఏంటంటే మీరు ఒక పొట్లం కట్టి ఆ పొట్లాన్ని ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ బెల్లాన్ని తీసుకెళ్ళి యాజ్ it ఈజ్గా ఏంటంటే వేప చెట్టు మొదట్లో పాతేయండి. వేప చెట్టు మొదట్లో బెల్లాన్ని పాతితే ఖచ్చితంగా బంగారం కొనుగోలు చేయటం ఖాయం. సంవత్సరం లోపు మీరు ఎప్పుడైనా సరే 6 నెలలకు కావచ్చు, 3 నెలలకు కావచ్చు, లేదంటే 41 రోజులకు కావచ్చు, ఇలా మీరేంటంటే కనుక బెల్లం పాతటం వల్ల బంగారం కొనుగోలు చేస్తారు. చిన్న ముక్కు అంటే పుడక సైజ్ అయినా సరేనండి బెల్లం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ భోగి రోజున మీరు వదులుకోకుండా చక్కగా బెల్లంతో ఈ పరిహారం అయితే తప్పనిసరిగా చేయండి. మనం ఏంటంటే భూమిని కొనుగోలు చేయటానికి, ఇల్లుని కట్టుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే బంగారం కొనడానికి చేశాము. మరి గృహలాభం కలగడానికి కూడా మనం ఈ పరిహారం చేశాం కదా. మరి మనకేంటంటే కనుక అప్పు తీరటానికి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చక్కగా వస్తువు అంటే వాహన లాభం కలగటానికి. వాహనం అంటే చాలామంది కూడా మాకు కారు కొనాలి ఉంది, కానీ దానికోసం తీసిపెట్టిన డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, ఆ వాహనం కొనలేకపోతున్నాం, ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక పావు కిలో గడ్డ బెల్లం తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, పావు కిలో గడ్డ బెల్లం తీసుకుంటే దానితో సరి సమానంగా మనం ఏంటంటే అందులో నుంచి కొంచెం ముక్కని తీయాలి. ఎందుకంటే మొత్తం బెల్లంతో పరిహారం చేయకూడదండి. మీరు కొంచెం బెల్లాన్ని తీసేసి దానిపైన మీరు ఖచ్చితంగా రాయాలండి, మాకు కారు కావాలి, సంవత్సరం లోపే మేము కారు కొనాలి, లేదంటే 3 నెలల లోపే కారు కొనాలి, లేదంటే మేము ఏదైనా అంటే వెహికల్ని తీసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు కారు కానీ బైక్ కానీ బండి కానీ ఏదైనా సరే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏది కొనుగోలు చేయాలనుకున్నా దానిపైన రాయండి. కానీ ఒకటి మాత్రమే రాయండి, 10 మాత్రం రాయకండి. అలా రాస్తే మీకు ఏ కోరిక తీరదు. ఇలా రాసేసి చక్కగా చేతిలో పట్టుకొని తూర్పు వైపుకు నించొని మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు ఏంటంటేనండి ఈ బెల్లాన్ని కూడా వేప చెట్టు మొదట్లోనే పాతండి. వేప చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక మనకు రావి చెట్టు, ఈ 3 చెట్లు కూడా ఏంటంటే దేవతా వృక్షాలు కాబట్టి వీటి దగ్గర పాతటం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. భోగి పండగ రోజు మనం చూస్తూ ఉంటాం కదండి, గంగిరెద్దులు అలాగే కాకుండా ఆటపాటలతో భోగి మంటలు వేసుకుని సందడిగా చక్కగా మనం గడుపుతూ ఉంటాము. తెల్లవారుజామునే 4ంటికే లేసి, లేదంటే చాలా ప్రాంతాల్లో 3ంటికే లేసి భోగి మంటలు వేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే భోగి మంటను చాలా పెద్దగా వేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఇప్పుడుకు ఏంటంటే భోగి మంటలు వేసుకునే ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉండదు, ఉన్నప్పటికీ కూడా వేసుకోలేరు. ఎందుకంటే పట్టణాలలో అంత మనకు సందడిగా కనిపించదు. కానీ పల్లెల్లో ఏంటంటే 3 రోజులు కూడా అండి sankranti వాతావరణం అనేది మనం చూస్తూ ఉంటాము. మనకేంటంటే భోగి పళ్ళు పోసుకోవటము, మంట వేసుకుని సెగ కాపుకోవటము, చక్కగా అందరూ కూడా కూర్చొని సందడిగా ఉండటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. భోగి పండగ దరిద్రాలను తొలగించే పండగ, దరిద్రాన్ని దూరం చేసి భోగ భాగ్యాలను తెచ్చిపెట్టే పండగ. మీరు బెల్లంతో ఈ పరిహారం చేస్తే వస్తువులాభం, వాహన లాభం, మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నది కొనుగోలు చేయటం, మీరు కోరుకుంది ఏదైనా సరే మీకు అంటే ఖచ్చితంగా కలగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తారు. కాబట్టి ఏంటంటేనండి మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకొని మీకంతా కూడా మంచి జరిగి మీరు కోరింది ఏదైనా సరేనండి మీకు కలగాలంటే ఖచ్చితంగా భోగి రోజు బెల్లం పరిహారం చేయండి. సంవత్సరం లోపు మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. లేదంటే 6 నెలలు, 9 నెలలు, 7 నెలలు, అలాగే కాకుండా 41 రోజులు, 3 నెలల 16 రోజులకు పరిహారాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. బెల్లము చాలా అద్భుతమైన పదార్థం, నివేదనైన పదార్థం కాబట్టి బెల్లముతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. కోట్లల్లో ఉండే అప్పుని కూడా తీర్చుకోవాలంటే ఏం చేయాలంటే కనుక అప్పు తీరాలని బెల్లంపై రాయాలి. బెల్లం పంచ్ మనకేంటంటే నార్మల్గా 40 రూపాయలలో దొరుకుతుందండి. బెల్లం గడ్డ దొరుకుతుంది, చిన్న సైజుది. అది తెచ్చుకొని కనుక పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. దీన్ని లక్షల్లో కూడా ఫలితాలు పొందిన వారు ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించడం వల్ల మనకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. కాబట్టి భోగి ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి మీరు 12 దాటిపోయిన తర్వాత ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు. ఉదయం పూట 12 దాటిపోయిన తర్వాత ఎప్పుడు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఏ సమయాలలో చేసిన ఫలితం 100% మీకు వస్తుందండి.